సెలవులు మరియు ఆదివారాల్లో చేయిస్తున్న బలవంతపు విధుల నుండి విముక్తి కలిగించాలని ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు డిమాండ్ చేశారు. ఏలూరులోని మున్సిపల్ కార్యాలయంలో ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో శనివారం నిరసన కార్యక్రమం నిర్వహించారు. ముందుగా మున్సిపల్ కార్యాలయంలో గల గాంధీజీ విగ్రహానికి, పాత బస్టాండ్ వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఏఏఎస్ ద్వారా 6 సంవత్సరాల స్పెషల్ ఇంక్రిమెంట్ మంజూరు చేయాలని, తమ మనోభావాలు దెబ్బతీసే విధంగా చేయిస్తున్న వాలంటీర్ విధుల నుంచి వెంటనే విముక్తి కల్పించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా సచివాలయ ఉద్యోగులను ఎవరి మాతృశాఖల్లో వాళ్ళని విలీనం చేయాలని, సీనియారిటీ జాబితా వెంటనే విడుదల చేయాలని పలు డిమాండ్లతో నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సచివాలయ ఉద్యోగుల JAC vice president JV Srinivas, సభ్యులు కడిమి అబ్రహం, శ్యామ్, సౌజన్య, ప్రసన్నలక్ష్మి, తేజ శ్రీనివాస్, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు.
గ్రామ వార్డు సచివాలయంలో హెల్త్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. అలాగే మా గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి వివిధ విభాగాల్లో పనిచేస్తున్న మిగతా సెక్రటరీలు అందరూ కూడా ఇవాళ రోడ్డు మీదకి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, గవర్నమెంట్ వారు మమ్మల్ని మా మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రతిసారి survey, door to door survey అంటూ ఒక వాలంటీర్ వ్యవస్థ ఎలాగైతే ఉందో ఆ విధంగా మమ్మల్ని సర్వేల మీద మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా 9 to 5 మేము డ్యూటీ చేస్తున్నా సరే వీసీలని, కాన్ఫరెన్స్లని, టార్గెట్లని, అన్ని రకరకాల యాప్లతో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ప్రతి డిపార్ట్మెంట్కు కూడా ఒక నిమిషం అంటూ, క్షణం అంటూ తీరిక లేకుండా, సెలవు లేకుండా, సండేలని, హాలిడేస్ అని మాకేమీ లేకుండా మాకు విపరీతమైన ఇబ్బంది పెడతాం. ఈ రోజుని మేము బయటకు రావడానికి ముఖ్య కారణం ఇదే. మా మనోభావాలు దెబ్బతింటున్నాయి. మేమేం చేస్తున్నాం, మా విధులేంటి, మా చదువులేంటి, మా డిజిగ్నేషన్ ఏంటి, మేమేం పని చేస్తున్నాం? 2 డిపార్ట్మెంట్ల పనిలో మేము నలిగిపోతున్నాం.
పనిచేస్తున్నానండి. ఏదైతే రాష్ట్ర జేఏసీ ఇచ్చిన కార్యాచరణ ప్రకారం 15 రోజులు నోటీస్ ఇచ్చామండి ప్రభుత్వానికి. 15 రోజులు నోటీస్ అయినా కానీ ప్రభుత్వంలో ఎటువంటి చలనం లేదు. మళ్ళీ ఇంకో 10 రోజులు 15 రోజులు కార్యాచరణ ప్రకటించామండి. ఆ 15 రోజుల కార్యాచరణలో ఈరోజు మహాత్మా గాంధీ విగ్రహానికి, అంబేద్కర్ విగ్రహానికి మేము వినతిపత్రం ఇస్తున్నామండి. ఎందుకు ఇస్తున్నామంటే మా గోడు ఎవరు తెలుసుకోవట్లేదు కాబట్టి కనీసం మహాత్మా గాంధీ గారు, అంబేద్కర్ విగ్రహాలకు వినతిపత్రం ఇచ్చిన వాళ్ళు తెలుసుకుంటారనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేస్తున్నామండి.
5వ తారీఖు వరకు కార్యాచరణ ప్రకటించడం జరిగింది. ఆ 5వ తారీఖు తర్వాత ఈ ప్రభుత్వం ఎటువంటి చలనం రాకపోతే దీని మీద ఇంకా ఉధృతంగా కార్యాచరణ తీసుకెళ్ళడానికి ముందుంటామని చెప్పి కోరుకుంటూ తెలుసుకుంటాం.
మేము ప్రభుత్వానికి ఏ రకంగానూ వ్యతిరేకం కాదు. అలాగే పెన్షన్ కూడా ఆపుతారనేటువంటి ఒక రూమర్ అనేది కూడా వస్తుంది. మేము పెన్షన్ కూడా ఆపమండి. ప్రభుత్వం ఏవైతే విధులు మాకు ప్రకటించిందో ఆ విధులన్నీ కూడా మేము మరి త్రికరణ శుద్ధిగా ఏం చేస్తాం, విధులన్నీ కూడా నెరవేర్తిస్తాం. మరి మాకున్నటువంటి సమస్య ఏమిటి అంటే ఆత్మగౌరవం దెబ్బతినడంతో రోడ్డు ఎక్కడం జరిగింది. మాకు రావాల్సినటువంటి మరి 6 సంవత్సరాల ఇంక్రిమెంట్ కానీ, నేషనల్ ఇంక్రిమెంట్లు కానీ, అలాగే మాకు మరి అందరూ హై క్వాలిఫైడ్ అండి. అయితే దానికి తగినటువంటి క్యాడర్ అనేది లేదు. ప్రస్తుతం చేస్తున్నటువంటి మరి క్యాడర్ నుంచి జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ కలిగించి మాకు కావాల్సినటువంటి ఇంక్రిమెంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇచ్చి ఈ వాలంటీర్ విధుల నుంచి అంటే ప్రతి ఇంటికి కూడా, ప్రతి ఇంటికి వెళ్ళిన ఇంటికి వెళ్ళిన ఇంటికి వెళ్తే మరి అది చాలా అవమానకరం అండి. ఎవరైనా ఆత్మగౌరవం అనేది మరి అన్నం లేకపోయినా 1, 2, 3 రోజులు ఉండొచ్చు, కానీ ఆత్మగౌరవం అనేది దెబ్బతిన్న.
ఉద్యోగిని. మెయిన్ మాకు ఏంటంటే డోర్ టు డోర్ సర్వే చేయమంటున్నారు. దానివల్ల మా ఆత్మగౌరవం దెబ్బతింటుంది. దాని గురించి ప్రభుత్వం ఆలోచించి దాని నుంచి విముక్తి చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఇంక్రిమెంట్ కూడా ప్రకటించాలని. ముఖ్యంగా ఈరోజు అసెంబ్లీలో చంద్రశేఖర్ రెడ్డి గారు మా యొక్క ఇబ్బందుల్ని వాళ్ళకి తెలియజేశారు, అసెంబ్లీలో ప్రభుత్వానికి తెలియజేశారు. ఆయన ముఖ్యంగా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.